ఆయన యొక్క ప్రత్యుత్తరములలో బహుశా ఎలీఫజు అంటున్న మాటల్లోనే అనుకుంటాను, ఆయన కన్నులు మెటుకు మనం పదమూడవ అధ్యాయంలో పదమూడవ అధ్యాయంలో ఆ ధ్యానంలో కొనసాగుతున్నాం. ఇక్కడ నుండి అన్నాడు, ఇదిగో నా కన్ను ఇదంతయు చూసెను, నా చెవి దాన్ని విని గ్రహించి ఉన్నది, మీకు తెలిసినది నాకు తెలిసే ఉన్నది, నేను మీకంటే తక్కువ జ్ఞానం గలవాడిని కాదు అన్నాడు. జ్ఞానం విషయంలో యోబు గారు అంత వారితో కాంప్రమైజ్ అయినట్లుగా, లేక యోబు గారు వారితో it's okay అన్నట్లుగా కానీ లేదు. యోబు గారు ఘాటుగానే ధీటుగానే మాట్లాడుతున్నారు వాళ్ళ స్నేహితులు. ఎందుకో మరి యోబు గారు అంత ఘాటుగా మాట్లాడాల్సి వచ్చింది. కానీ ఇక్కడ ఆయన మాట్లాడుతూ మాట్లాడుతూ దేవునితో నేను వాదించగోరుచున్నాను, వారు మీరైతే అబద్ధములు కల్పించువారు, మీరందరూ పనికిమాలిన వైద్యులు అన్నాడు. అంటే ఇప్పుడు నా నా అభిప్రాయంలో ఏమని ఉంటుందంటే, మీరందరూ పనికి మాలిన వైద్యులు అని తన స్నేహితులు అన్నప్పుడు బహుశా వారు ఏమైనా వైద్యులా లేక వైద్య వృత్తి చేయగలిగిన వారా, చేస్తున్న వారా అనేది ఏమైనా ఉండవచ్చు అన్నది నా వ్యక్తిగత అభిప్రాయం. వైద్యులుగా ఉండవచ్చునేమో తన స్నేహితులు అన్నది మీరందరూ అన్నాడు కాబట్టి so maybe there is an chances that these three people were doctors. అది మనం అలా ఉంటే, మీరు కేవలం మౌనముగా నుండి నేడలా మీకు అది మేలు జ్ఞానము అనుకుంటూ ఆయన పక్షముగా మీరు మోసములు పలుకుదురా, ఆయన ఎడల మీరు పక్షపాతము చూపుదురా, దేవుని పక్షమున మీరు వాదింతురా, ఆయన మిమ్మల్ని పరిశోధించుట మీకు శ్రమ, లేక కడు నరుడు మోసం చేసట మీరు రహస్యముగా పక్షపాతము చేసిన నిశ్చయంగా ఆయన మిమ్మల్ని గద్దించును అన్నాడు. ఆయన ప్రభావం మిమ్మల్ని బాధ పెట్టదా? ఆయన భయము మీ మీదికి రాదా? మీ హెచ్చరిక మాటలు బుద్ధి బూడిదే సామెత అని మాట్లాడుతూ, నేను మాట్లాడేదను, నా జోలికి రాక మౌనులైనడి, నా మీదికి వచ్చినది ఏదో అది వచ్చును, నేను ఎందుకు నా ప్రాణమును ఎరుగుదును అనుకుంటున్నాడు. ఇలా వారికి ప్రత్యుత్తరం ఇస్తూ వస్తున్న యోబు గారు, నా ప్రాణం ఏమిటి, నా జీవితం ఏమిటి, నా బ్రతికేమిటి అంటూ పద్నాలుగో వచనం నుంచి ఒక కొన్ని రమ్యమైన ఆనుముత్యములు ఆయన తెలియజేసుకుంటూ వచ్చాడు. ఏమిటంటే, ఇదిగో ఆయన నన్ను చంపినను నేను ఆయన కొరకు కనిపెట్టుచున్నాను. విశ్వాసపు ఆ విశ్వాసపు యాత్రలో విభిన్నమైన స్థాయికి చేరిన వారు, లేక ఆ ఊహించని ఎత్తున నివసించుచున్నవారు, ఆశ్చర్యపరిచే ప్రేమ కలిగిన వారు, దైవాత్మ ప్రేమ కలిగిన వారు వీళ్ళు. ఆయన నన్ను చంపినను నేను ఆయన కొరకు కనిపెట్టెదను. Until I dies, maybe he can kill me, but still but still I will. ఈ విపరీతమైన ఈ భక్తి జీవితం అన్నది అంత సులువుగా సాధారణంగా వచ్చేది కాదు. ఇది చాలా ఉన్నత పీక్ స్టేజ్కి వెళ్తే కానీ ఇటువంటి భక్తి రాదు. షద్రకు మేషాకు అబేద్నెగోలు అంటారు, ఓ రాజా, ఓ నెబుకద్నెజరు అన్నారు. ఈ నెబుకద్నెజరు రాజు అంత కఠినమైన వాడు కాదు, అలా అని చెప్పి అంత సాధు అయిన వాడు కూడా కాదు. షద్రకు మేషాకు అబేద్నెగో విషయంలో ఓ అబేద్నెగో వారు అంటాడు, ఓ నెబుకద్నెజరు ఈ మాట విను, నీవు మా దేవుడు ఒకవేళ మా దేవుడు ఒకవేళ మమ్మలను రక్షించిన, మా దేవుడు ఒకవేళ మమ్మలను రక్షించకపోయినా పర్లేదయ్యా. Whether he will save us or he won't save us, let it secondary. But what my opinion is, we are not going to bow down to the idol. ఆ విగ్రహానికి మేము తల వంచాం, ఆ విగ్రహాన్ని మేము మొక్కం. మా దేవుడు మమ్మల్ని కాపాడుతాడు, let them, ఆయన కాపాడిని, కాపాడలేదు ఓకే పోని. ఆ విశ్వాస త్యాగ జీవితం, ఆ భరితమ త్యాగభరితమైన జీవితం మన జీవితాలకు సాదృశ్యం. అంత గొప్పగా జీవించారు ఆ భక్తులు, అంత గొప్పగా వారు బ్రతికారు ఈ లోకం ఉంది. ప్రియ సహోదరుడు, ప్రియ సహోదరి, ఉదయకాలం ఆలోచించు. యోబు గారు అంటున్నమాట, ఇదిగో ఆయన నన్ను చంపినను నేను ఆయన కొరకు కనిపెట్టుచున్నాను.